కలుద్దామని ఉంటా, అందరు కలిసి వెళ్తానమ్మా.
అన్నా నమస్కారం అన్నా.
ఎక్కడుంది మైక్? నాకు కంపట్లేదు.
అన్నా ఇక్కడ అన్నా, అన్నా అదా అన్నా.
ఎక్కడ మా అందరి చేతులు ఎత్తారు? మైక్ ఎక్కడుంది? ఎక్కడ అది? తమ్ముడు చెప్పరా.
అన్నా నా పేరు దొరబాబు, నేను ఇన్ఫోసిస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. నేను ఇక్కడే కచ్చెటివారపల్లి గ్రామం నుంచి వచ్చాను.
అమ్మా కొంచెం వినాలి తల్లి, నాకు ఇంపట్లా బాబు చెప్పేది. మరో నిమిషం.
మీరు బంగారుపల్లి యువగళం పాదయాత్రకు వచ్చినప్పుడు మేము దగ్గరుండి చూసాము. మీ మీద అక్రమ కేసులు అడుగడుగున అడ్డుకోవడం, అలాగే పక్కనున్న పుంగనూరులో కూడా, అలాగే అంగళలో కూడా మన chandrababu నాయుడు మీద కూడా కేసులు పెట్టారు అక్రమంగా. మీరు ప్రతి ఊర్లోకి వెళ్ళినప్పుడు మీరు రెడ్ బుక్ చూపించి అక్రమంగా కేసులు పెట్టిన అధికారుల మీద, నాయకుల మీద చర్యలు తీసుకుంటామన్నారు. మరి 100 రోజులైంది మీ ప్రభుత్వం వచ్చి, మరి ఏమైనా చర్యలు తీసుకున్నారా? మరి ఎప్పుడు తీసుకుంటారు?
ఏం తమ్ముడు కంపట్లేదా? నేను తీసుకున్న చర్యలు, బాబు గారు తీసుకున్న చర్యలు కంపట్లేదా? ఆల్రెడీ యాక్షన్లు మొదలైనాయి, సస్పెన్షన్లు మొదలైనాయి, ఎంక్వైరీలు మొదలైనాయి. తొందరలో మద్యం, ఇసుక ఈ దొంగలన్నీ బయటపడతాయి తమ్ముడు. ఇంకొక 6 నెలలు టైం నానా. ఓకే అమ్మా. అమ్మ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన పూతలపట్టు ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక పూతలపట్టు ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరు దయచేసి ఓపిక పట్టండి. ఒక్క నిమిషం ఆగమ్మా, ఒక్క నిమిషం అమ్మా. ఇక్కడ కలవాలని అనుకుంటున్నారు, ఒక సైడ్ నుంచి వస్తే అందరిని హాయిగా కలవచ్చు తల్లి, తోపులాట లేకుండా చేయొచ్చు. అమ్మ ముందలు రా, మనం కలుస్తా.